Hi everyone, welcome to our channel GANAPATHI PROPERTIES. మేము గట్కైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మేడ్చల్ బస్ డిపోకి అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి నియర్ బైగా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో నెలకు డెబ్బై రెండు వేలు వచ్చే monthly rental income, G plus two and penthouse, new construction, H M D A లేఅవుట్లో హౌస్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ మేడ్చల్లో ఎక్కడా లేదు కాబట్టి ఇలాంటి మంచి ప్రాపర్టీని మీరు మిస్ అవ్వకండి. మేడ్చల్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైవే నుండి ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ బిల్డింగ్లో టోటల్గా six two B H K portions with watchman room ఉంటుంది. ఈ ఏరియాలో two B H K portion rent twelve thousand నుండి ఫిఫ్టీన్ థౌజండ్ లోపు ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో two B H K portion one with watchman room, car parking bore, చాలా స్పేసెస్గా కార్ పార్కింగ్ అనేది ఉంది. ఇది వచ్చేసి వాచ్మెన్ రూమ్, సెక్యూరిటీ పర్పస్లా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ టూ ఉంటాయి అండ్ సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ టూ ఉంటాయి. పెంట్ హౌస్లో టూ బిహెచ్కే పోర్షన్ వన్ ఉంటుంది. టోటల్గా సిక్స్ టూ బిహెచ్కే పోర్షన్స్ ఉంటాయి. ఈ హౌస్ న్యూ కన్స్ట్రక్షన్, చాలా మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మేడ్చల్లో చాలా డిమాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ నుండి అండ్ IT hub నుండి ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైదరాబాద్కి నియరెస్ట్గా మేడ్చల్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఏరియాలో సపరేట్గా వాష్రూమ్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ టూ ఉంటాయి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్స్ వాళ్ళు ఉండి మిగతా పోర్షన్స్కి రెంట్ ఇవ్వచ్చు. ఈ హౌస్ తీసుకునే వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. చాలా నీట్గా అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. మా దగ్గర new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ టూ ఉంటాయి.
ఈ హౌస్ ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ థర్టీ ఇంటూ సిక్స్టీతో మంచి డైమెన్షన్స్తో ఈ ప్రాపర్టీ ఉంది. ఈ హౌస్ చుట్టుపక్కల ఆల్ హౌసెస్, మంచి మంచి అపార్ట్మెంట్స్, మంచి క్లాస్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ ఏరియాలో వాటర్కి ప్రాబ్లం లేదు. బోర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ వేయడం జరిగింది. ఫుల్ వాటర్ వచ్చాయి. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ, కిరాణా షాప్స్ కానీ, మంచి స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ, కాలేజెస్ కానీ దగ్గరగా ఉంటాయి. ఈ property price total amount two point ten C R చెప్తున్నారు. ఇది వచ్చేసి పెంట్ హౌస్. పెంట్ హౌస్లో టూ బిహెచ్కే పోర్షన్ వన్ ఉంటుంది. Two point ten C R fixed price కాదు, రెండు కోట్ల పది లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఇంకా ఈ ప్రాపర్టీని తీసుకునే అవకాశం ఉంటే ప్రైస్ నెగోషియబుల్ అనేది చేస్తారు. ఇంకా తీసుకున్న ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి Ganapathi properties. Thank you.